నమస్తే, welcome to dot news. ఉమ్మడి విజయనగరం జిల్లాలో ముందు నుంచి రాచరిక ఆనవాళ్లు ఎక్కువే. ఒకవైపు బొబ్బిలి రాజులు, మరోవైపు విజయనగరం రాజులు, ఇంకోవైపు కురుపాం రాజులు. ఇలా దశాబ్దాలుగా వీరి కనుసన్నల్లోనే జిల్లా రాజకీయాలు నడిచేవి. ఇంతకు ముందు రాజ కుటుంబాలన్నీ వారికి నచ్చినట్లు తలో పార్టీకి మద్దతు ఇచ్చేవి. అయితే గత ఎన్నికల్లో మాత్రం భిన్నంగా అందరూ ఒకే తాటిపైకి వచ్చి టీడీపీకి మద్దతు ప్రకటించారు. అయినా వైసీపీ హవాలో ఆ ప్రభావం పనిచేయలేదు. ఒకప్పుడు టీడీపీకి కంచుకోటగా ఉన్న ఈ జిల్లాల్లో ఐదేళ్ల కిందట వైసీపీ పాగా వేసింది. అయితే ప్రస్తుత ఎన్నికల్లో మళ్లీ వైసీపీ తన హవా కొనసాగిస్తుందో లేదో, ఫ్యాన్ స్పీడ్ మీదుందా, సైకిల్ ఊపు మీదుందా? Watch the story. ఉమ్మడి విజయనగరం జిల్లాల్లో తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. గత ఎన్నికల్లో వైసీపీకి తొమ్మిదికి తొమ్మిది క్లీన్ స్వీప్ చేసింది. ఈ ఎన్నికల్లో కూడా సేమ్ సీన్ రిపీట్ చేయాలని ఫ్యాన్ పార్టీ బాస్ భావిస్తున్నారు. అయితే గతంలో టీడీపీకి మంచి పట్టు ఉన్న ఈ జిల్లాల్లో తిరిగి తమ సత్తా చాటాలని టీడీపీ ప్రయత్నాలు చేస్తోంది. గతంలో వైసీపీ చేపట్టిన గడప గడపకు కార్యక్రమం కార్యకర్తల్లో జోష్ను నింపింది. దీంతో మరోసారి వైసీపీకి అక్కడ ప్రజలు పట్టం కడతారని ఆ పార్టీ నాయకులు జోష్ మీదున్నారు. కురుపాం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా పాముల పుష్పశ్రీవాణి ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి కేబినెట్ విస్తరణలో మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఆమె పనిచేశారు. ఇప్పటి వరకు ఆమె రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలవగా ఇప్పుడు హ్యాట్రిక్ పై కన్నేశారు. అలాగే టీడీపీ అభ్యర్థిగా జగదీశ్వరిని ఎన్నికల బరిలో నిలిపారు. పుష్ప వర్సెస్ జగదీశ్వరి ఫైట్ రంజుగా ఉంటుందంటున్నారు కురుపాం ఓటర్లు. పార్వతీపురం నియోజకవర్గంలో వైసీపీ టీడీపీ అభ్యర్థుల మధ్య పోటీ గట్టిగానే ఉంది. రెండు వేల పద్నాలుగులో ఇక్కడ నుంచి బొబ్బిలి చిరంజీవులు గెలవగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం వైసీపీ అభ్యర్థి అలగంజి జోగారావు గెలుపొందారు. అయితే మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్యేకు స్థానం ఇచ్చింది వైసీపీ. టీడీపీ మాత్రం కొత్త అభ్యర్థి ఎన్ఆర్ఐ బోనెల విజయచంద్రను రంగంలోకి దింపింది. ఈయన పార్టీలో ఉన్న సీనియర్లను కలుపుకుని పోవట్లేదనే వాదన కూడా ఉంది. ఇలా అంతర్గతంగా నేతల మధ్య విభేదాలు ఉంటే విజయం ఎలా వస్తుందని నేతలు చెవులు కొరుక్కుంటున్నారట. సాలూరు నియోజకవర్గంలో ఫ్యాన్ గట్టిగానే తిరుగుతోంది. ఇక్కడ నుంచి వైసీపీ అభ్యర్థిగా ఇప్పటి వరకు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర ఉన్నారు. అలాగే టీడీపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్సీ గుమ్మడి సంధ్యారాణిని ఎన్నికల బరిలో నిలిపారు. అయితే స్థానికంగా ఉన్న నేతలు ఆమె తీరుపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. చంద్రబాబు గతంలో చెప్పిన ఆమె తన తీరును మార్చుకోకపోవడంతో స్థానిక నేతలు అంటి ముట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. మరి చంద్రబాబు మాట విని ఆమెకి ఓట్లు వేసి గెలిపిస్తారో లేదా ఫ్యాన్ కిందకొస్తారో వేచి చూడాల్సిందే.
విజయనగరం జిల్లాలో మరో నియోజకవర్గం బొబ్బిలి. బొబ్బిలి కోటపై ఏ పార్టీ జెండా ఎగురుతుందనే ఆసక్తి అందరిలోనూ ఉంది. ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా ఎస్వీసిహెచ్ అప్పలనాయుడు ఉన్నారు. ఈయన గతంలో టీడీపీ హయాంలో ప్రభుత్వ విప్గా పనిచేశారు. మరోపక్క టీడీపీ అభ్యర్థిగా బేబీ నాయన ఉన్నారు. ఈయన మాజీ ఎమ్మెల్యే సుజయ్ కృష్ణ రంగారావుకు సోదరుడు. ఇద్దరు అభ్యర్థులు ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో ఇక్కడ పోటీ హోరాహోరీగా ఉండబోతోంది. చీపురుపల్లి నియోజకవర్గంలో ఇప్పటి వరకు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మంత్రి బొత్స సత్యనారాయణ బరిలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ తరపున పోటీ చేసి తొలిసారి ఓటమిని చూశారు. అయితే ఆ తర్వాత జగన్ పంచన చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. ఇప్పుడు మరోసారి అదే పార్టీ అభ్యర్థిగా బరిలో నిలుచున్నారు. బొత్సను ఎదుర్కొనేందుకు మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత కిమిడి కళా వెంకట్రావును ఎన్నికల బరిలో నిలిపింది టీడీపీ పార్టీ. ఇద్దరు రాజకీయ ఉద్దండులే, కానీ రేసులో బొత్స స్పీడుగా ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. విజయనగరం జిల్లాలో మరో కీలక నియోజకవర్గం గజపతి నగరం. ఇక్కడ మంత్రి బొత్స సత్యనారాయణ సోదరుడు బొత్స అప్పల నర్సయ్య పోటీలో ఉన్నారు. ఈ నియోజకవర్గంలో కూడా బొత్స కుటుంబానికి మంచి పట్టు ఉంది. అలాగే టీడీపీ అభ్యర్థిగా కొండపల్లి శ్రీనివాసరావును ఎన్నికల బరిలో ఉంచింది టీడీపీ పార్టీ. మరి అక్కడ ప్రజలు ఈసారి ఎవరి వైపు మొగ్గు చూపుతారో చూడాలి. నెల్లిమర్ల నియోజకవర్గం కూడా వైసీపీకి మంచి పట్టు ఉన్న స్థానం. వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే అప్పలనాయుడు ఉన్నారు. అక్కడ ఎన్డీఏ కూటమిలో భాగంగా జనసేనకు సీటు దక్కింది. అయితే జనసేన అభ్యర్థిగా లోకం నాగమాధవిని పవన్ కళ్యాణ్ ఎంపిక చేశారు. కూటమి అభ్యర్థులలో చాలా చోట్ల సమన్వయ లోపం కనిపిస్తోంది. కొన్ని నియోజకవర్గాల్లో ఒకరికి ఒకరు సహకరించుకోవడం లేదు. ఇదే కూటమి అభ్యర్థికి టెన్షన్ పెడుతోంది. ఇక విజయనగరం నియోజకవర్గానికి వస్తే ఇక్కడ త్రిముఖ పోరు నడుస్తోంది. ఒక పక్క వైసీపీ అభ్యర్థిగా మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి ఉన్నారు. అలాగే టీడీపీ అభ్యర్థిగా మాజీ కేంద్ర మంత్రి, టీడీపీ సీనియర్ నాయకులు అశోక్ గజపతిరాజు కుమార్తె అదితి గజపతిరాజును బరిలో నిలిపారు. అయితే మరోపక్క తాను ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో ఉంటానని టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే మీసాల గీత అంటున్నారు. చంద్రబాబు బుజ్జగించినా మీసాల గీత వెనక్కి తగ్గడం లేదు. అండ్ కొంతకాలంగా అశోక్ గజపతిరాజు మీసాల గీత మధ్య కొంత విభేదాలు కూడా ఉన్నాయి. ఆమె ఎన్నికల బరిలో ఉండడానికి కారణం వీరి మధ్య ఉన్న వైరమేనని టీడీపీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. బాబు సర్ది చెప్పకపోతే ఈ వైరమే వైసీపీకి ప్లస్ అవబోతోంది.
Srungavarapukota ఈ నియోజకవర్గం అందరికీ ఎస్ కోటగా సుపరిచితమైంది. ఇక్కడ ycp అభ్యర్థిగా కడుబండి శ్రీనివాసరావు ఉన్నారు. అలాగే టీడీపీ అభ్యర్థిగా కోళ్ల లలిత కుమారిని బరిలో దించారు. గత రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన లలితతో సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీనివాస్ మరోసారి తలపడబోతున్నారు. గత ఎన్నికల్లో పైచేయి సాధించిన శ్రీనివాస్ ఈసారి కూడా తన ఆధిక్యాన్ని నిలబెట్టుకుంటాడా లేదా అనేది వేచి చూడాల్సిందే.
Please subscribe dot news.